ఈరోజు మనము స్టేట్ హ్యూమన్ రైట్ కమిషన్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ రామ్చెల్ల గారు, అడ్వకేట్ రామ్చెల్ల గారు మొన్న జరిగిన ఒక కాల్పుల ఘటనలో సోనూ సింగ్ అనే ఒక గోరక్షక్ మనిషిని మొహమ్మద్ ఖురేషి అనే ఒక వ్యక్తి కాల్చాడు, గన్తో కాల్చాడు. ఇప్పుడు సోను సింగ్ వచ్చేసేసి హాస్పిటల్, యశోద హాస్పిటల్లో కోలుకుంటున్నాడు అతను. ఈ విషయమై National, I mean, State Human Rights కమిషన్లో పోలీస్ నెగ్లిజెన్సీ అనే దానిపైన ఒక కేసు రిజిస్టర్ చేశారు రామ్చెల్ల గారు. ఆయనను అడిగి తెలుసుకుందాం. ఈరోజు మీరు ఏదైతే ఇక్కడికి వచ్చినారో హెచ్ఆర్సీకి, ఏ విషయమే వచ్చారు అంటే, ఇప్పుడు లోపలికి వెళ్ళి మీరు ఏదైతే కేసు పుటప్ చేశారో దాని విషయాల గురించి కొద్దిగా చెప్పండి.
మొన్న అందరికీ తెలుసు, 22nd రోజు ఈ గోరక్షక్ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో బి ప్రశాంత్ కుమార్ ఆయన పేరు, అలియాస్ సోను సింగ్. ఓకే, ఈ పిల్లడి మీద కాల్పులు జరగడం జరిగింది. ఇది అంతా స్టేట్లో పెద్ద ఇష్యూ ఇప్పుడు. So everybody is focused on how he is, what has happened. So మేము ఈరోజు, నేను ఎస్పెషల్లీ హ్యూమన్ రైట్స్ కమిషన్ రావడానికి ఈరోజు రీజన్ ఏంటంటే, ఈ ఎవరైతే అబ్బాయి గోరక్షక్ కోసం పనిచేస్తూ ఈ కాల్పులకి గురయ్యాడో, ఓకే, చెస్ట్లో బుల్లెట్ దిగడం జరిగింది పిల్లడికి. So he's just 28 years old. ఇలాంటి పిల్లడు ఒక యాక్టివిస్ట్గా ఉండి గోరక్షక్ కోసం పనిచేస్తూ ఇలాంటి పిల్లడి మీద కాల్పులు జరగడం, we strongly believe it's a violation of human rights. So రెండోది, ఈ హ్యూమన్ రైట్స్ ఎన్షోర్ చేయాల్సిన దాంట్లో police has a key role to play. ఇప్పుడు నిన్న రాచకొండ కమిషనరేట్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి రాచకొండ కమిషనర్ కూడా ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మేము అక్యూజ్ని 12 అవర్స్లో పట్టుకున్నామని. See, the point is 12 అవర్స్లో పట్టుకోవడం అన్నది which is highly appreciated, I don't deny that. But first job, prime responsibility of the police is to ensure that the violence doesn't happen. Okay, so ఇది పోనీ మామూలు వయలెన్స్ ఏదో కొట్లాట జరిగింది, దమ్మి జరిగింది అనుకుంటే ఒక లెక్క. బట్ ఇక్కడ ఒక ఫైర్ ఆర్మ్స్ యూజ్ జరిగింది, అది కూడా కంట్రీ మేడ్ వెపన్తో ఒక ఫైరింగ్ జరిగినప్పుడు what was the intelligence doing?
అంటే ఇది గన్ కల్చర్ పెరిగిపోతుంది ఇక్కడ హైదరాబాద్లో.
అంటే సి, గన్ కల్చర్ పెరిగిపోవడం అన్నది it turns into a different subject. So we're not going on whether the culture is improving or not, but police has a responsibility to ensure that their intelligence is working 101% to ensure avoiding the crime. See, we're not talking about what has happened after the crime has happened. ఇప్పుడు ఆ బుల్లెట్ తగిలి ఆ పిల్లడు చనిపోయి ఉంటే, did you get my point? So అక్కడ ఆ లాజిక్తో వస్తున్నాం. సి, అసలు ఈ ఫైరింగ్ జరగక ముందు ఇంటెలిజెన్స్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది, what are the steps the police has taken especially in order to avoid this sort of situation. So ఈ గ్రౌండ్స్లో we wanted a thorough enquiry, which we have requested Human Rights Commission.